ఇంతకాలం ఆటపాటలతో గడిపిన విద్యార్థులు మళ్లీ బడిబాట పట్టారు. దీంతో వేసవి సెలవుల కారణంగా బోసిపోయిన పాఠశాలలన్నీ తిరిగి కలకలలాడాయి. 50 రోజుల వేసవి సెలవుల అనంతరం రాష్ట్రంలో పాఠశాలలన్నీ గురువారం పునఃప్రారంభమయ్యాయి. వేసవి సెలవుల్లో ఆటపాటలతో గడిపిన విద్యార్థులు మళ్లీ పుస్తకాల సంచులతో బడిబాట పట్టారు. తొలి రోజు గురువారం విద్యార్థుల హాజరు శాతం తక్కువగానే ఉన్నప్పటికీ హాజరైన విద్యార్థులు మాత్రం ఉత్సాహంగా కనిపించారు. పాఠశాలల పునఃప్రారంభం సందర్భంగా ముందు రోజే పాఠశాలలను శుభ్రం చేశారు. గురువారం ఉదయం పాఠశాల గేట్ల వద్ద మామిడి ఆకుల తోరణాలు, బెలూన్లను కట్టి విద్యార్థులకు ఉపాధ్యాయులు స్వాగతం పలికారు. తొలి రోజే ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు పాఠ్యపుస్తకాలను, యూనిఫామ్స్ ను అందజేశారు. వేసవి సెలవుల కారణంగా ఉపాధ్యాయులు, విద్యార్థులు లేక బోసిపోయిన పాఠశాలలన్నీ తిరిగి ఉపాధ్యాయులు, విద్యార్థుల రాకతో కలకలలాడాయి.
పైకి తలకాయ పైకి పెట్టండి.